ఆల్మోస్ట్ అయింది కదా ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పట్టు కింద నుంచి జరిగిన వర్క్ అన్ని ఉంది కదా టెస్టింగ్ చేశారా ఎక్కడ చేశారు ఈ <utan> విండ్కి <imitation> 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 అటువంటి వాటర్ బ్లేజర్ ఇటు నుండి ఇంజ్ బ్రేజర్కి వచ్చింది సార్ దానికి చూడండి సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ కట్టారు ఇది కొద్ది ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ అని కాదు సార్ అంటే మామూలు జరిగింది చెప్తాను సార్ టైం లేదు సార్ దగ్గర నేను ఆఫీస్ ఆశాను సార్ పిలుస్తాను ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే అని చెప్పి మీ మీద ఒత్తిడి చేస్తాను వచ్చిన చందన వచ్చింది చేయండి నేను చేశారు కదా డిపార్ట్మెంట్ ఇలా తెలియదు సార్ ఇప్పుడు ఎవరు ఎవరు చెప్పారు ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందోత్సవం కొంచెం చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చాను దేవుడి కార్యక్రమం కాదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్ వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి చూసారు అంటే స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్ మిగతా రెగ్యులర్ ఈయన ఉంటారు సార్ ఐదు ఆరు రోజులు చేస్తాను అంటున్నారు కావాలి సార్ మొత్తం ఎన్ని రోజులు చేశారు మీకు ఒక ఫోర్ డేస్ ఆ ఫోర్ డేస్ లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్ లో స్టార్టింగ్ రోజు ఏం లేదు సార్ నెక్స్ట్ ఏం ఉన్నారు ఫోర్ డేస్ అప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఫోర్ డేస్ లో

నెక్స్ట్ ప్లేస్కి వచ్చారు సార్ పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగ జరిగింది జరిగింది ఈ ఒక్కరవ చేయండి అని అందరూ కూడా చెప్పారు ఇంక చేయండి సార్ ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ అంటే లేదు టెంపరీ కదా వచ్చి చేయండి చేసేది ఈ ఇదేంటంటే సార్ ఈ వరుస ఒకటి ఇది ఒకటి లేకపోతే చెయ్యండి సార్